వినాయక చవితి రోజు మోదకం చేసిన, వినాయకునికి ఎంతో ఇష్టం అంట. ఫస్ట్ టైం ట్రై చేసిన, అయినా పర్వాలేదు, బాగా వచ్చింది, నచ్చింది నాకు కూడా.
ऐसे भाई मैं।
కొబ్బరి బెల్లం ఎట్లుందో ఫస్ట్ టైం ట్రై చేసిన అది. తిను, బాగుందా అన్న? Thank you. Hi friends, happy Vinayaka Chavithi. వినాయకునికి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నా. ఉండ్రాలు, అది మోదకము, బెల్లం అన్నం చేసిన, గుగ్గిళ్ళు చేసిన, సిరపురి అంట, అది ఏమంటారు, రవ్వ కేసరి అంటారు దాన్ని తెలుగులో. మేమైతే సిరపురి అని పిలుస్తాము మా సైడు. అది ప్రిపేరింగ్ వీడియో తీయలేదు. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేయడానికి ఉండ్రాల్లో కొంచెము, మోదకంలో కొంచెం. అదే అది అయిపోయింది. పిండి కలుపుతున్నా, పిండి కలుపుడు అయిపోయింది. ఇంకా మోదకం ప్రిపేర్ చేస్తున్నా. ఈ పిండి ఏమో ఉండ్రాల్లో పోయడానికి. ఇది మోదకం ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం కొంచెం తీసుకొని అందులో పూర్ణం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నా దగ్గర చేసి మోదకం చేసేది లేదు కాబట్టి నేను చాకుతోని ఘాట్లు ఘాట్లు ఇస్తున్నా. సేమ్ దా అదే షేప్ వచ్చింది. Thank you friends, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. కామెంట్ చేయండి మీరు ఏమేమి చేశారో వినాయకునికి ప్రసాదంగా. Thank you for watching. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you friends. అయిపోయింది. రెండు గ్లాసులు వాటర్ పోసేసి ఆ జాలి గిన్నెలో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరి పెట్టేస్తే మూత పెట్టేసిన. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా వచ్చింది. ఇడ్లీ కుక్కర్ ఉంటే ఇడ్లీ కుక్కర్లో పెట్టేయచ్చు. ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే చాలు, ప్రిపేర్ అయిపోతుంది. ప్రసాదంగా దేవుడికి ఇచ్చేయడమే. ఇంకా ఇది అయిపోయింది. మళ్ళీ ఉండ్రాలు స్టార్ట్ అయ్యింది. ఉండ్రాల్లో ఒక గ్లాసు, రెండు గ్లాసులు వాటర్ పోసేసిన. అది కొంచెం ఉడికేలోపు ఉడికిన తర్వాత చక్కెర పోసేసిన. చక్కెర అది కొంచెం బెల్లం వేసిన, బెల్లం ఎక్కువ లేకుండే. రెండు కప్పులు చక్కెర పోసేసిన.
పొడిపిండి కలిపిన కదా, అది అది కూడా పోసేస్తున్నా పైనుంచి. ఇక్కడ ప్రిపేర్ అవుతుంది. పక్కన మా అత్తమ్మ గుగ్గిళ్ళు ఫ్రై చేస్తుంది. మా అత్తమ్మ అయితే చాలా మంచిది, నాకు ఏమనదు, మంచిగా చూసుకుంటుంది. నన్ను మా అత్తమ్మ సేమ్ మా అమ్మ లెక్కనే చూసుకుంటుంది. మా నాకు సెకండ్ మదర్ అనుకోండి, చాలా మంచిగా చూసుకుంటుంది నాకైతే. మా అత్తమ్మ చాలా మంచిది. అందరిగా పూజకి వెళ్తున్నాము. మా పిల్లలు ఏడుస్తున్నారు ఒకటే, మా అత్తమ్మ మా మామయ్య. Thank you for watching. ఇలాగే సపోర్ట్ చేయండి.
बामणेन काई देणो तो।